ఈరోజు తల్లిదండ్రుల మొహాల్లో వెలుగులు, స్టూడెంట్స్ మొహాల్లో వెలుగులు. ఈరోజు స్టూడెంట్స్ అందరూ ఆనందంగా స్కూల్కి వెళ్ళే పరిస్థితి. ఎందుకంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం ద్వారా ఈరోజు స్కూల్ పిల్లలకు బ్యాగులు అవ్వచ్చు, షూస్ అవ్వచ్చు, బెల్ట్లు అవ్వచ్చు, కావాల్సిన పుస్తకాలన్నీ సమకూర్చిన పరిస్థితి. అలాగే మధ్యాహ్నం పౌష్టిక ఆహారం ఇవ్వడం కోసం డొక్కా సీతమ్మ ఈరోజు మధ్యాహ్న భోజన పథకం కింద ఈరోజు చాలా పోషకాహారాలు, చాలా మంచి ఆహారం పెట్టే పరిస్థితి మధ్యాహ్న భోజనం ద్వారా. అలాగే ఈరోజు తల్లిదండ్రుల మోకాల్లో వెలుగులు చూడడం కోసం thallikivandanam కింద ఒక విద్యార్థి ఉంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000, నలుగురుంటే 52,000 జమ చేసి ఈరోజు తల్లుల మొహాల్లో వెలుగులు చూపించిన ఘనత తెలుగుదేశం పార్టీది, కూటమి ప్రభుత్వం అనేది. ఈరోజు విద్యాశాఖలో సమూల్యమైన మార్పులు తీసుకొచ్చే దిశగా విద్యా వ్యవస్థలో ఈరోజు ఎన్నో మార్పులు తీసుకురావడం కోసం ఎన్నో సంస్కరణలు తీసుకొస్తున్నాడు నారా లోకేష్ గారు. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6లో కార్యకర్తలు తల ఎత్తుకొని తిరిగే విధంగా ఈరోజు ఇచ్చిన thallikivandanam హామీని నెరవేర్చాం. అలాగే ముందు కూడా చాలా హామీలు నెరవేర్చాం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా చేయబోతున్నాం. ఈరోజు సూపర్ 6 హామీలు కట్టుబడి ఉన్నాం. విద్యా వ్యవస్థలో సమూల్యమైన మార్పులు తీసుకొస్తున్నాం. ఈరోజు విద్యా వ్యవస్థలో అమూల్యమైన మార్పుల కోసం గవర్నమెంట్ ఎన్ని కోట్లు ఖర్చు పెడుతుంది, ఇన్ని వేల కోట్లు. దానిలో ఈ కోట్లన్నిటికీ ఒక సార్థకత ఉండాలి. ఈ ఖర్చు పెట్టిన మనీ అంతా విద్యార్థులకు ఉపయోగపడాలి, విద్యార్థుల భవిష్యత్తు బాగుపడాలంటే ఆ విద్యాశాఖలో పనిచేసే ఉపాధ్యాయులు అవ్వచ్చు, అక్కడ పనిచేసే స్టాఫ్ కూడా సక్రమంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు కొన్ని కొన్ని చోట్ల కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈరోజు విద్యా వ్యవస్థలో ఇంత సమూల్యమైన మార్పుల కోసం ఇంత కష్టపడుతున్న నారా లోకేష్ గారి కష్టం ఫలించాలంటే విద్యార్థులకి పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు కూడా అంతే బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఉపాధ్యాయులు కొన్ని చోట్ల ఏదో నామకే వాస్తే స్కూల్కి వచ్చి వెళ్ళిపోతున్నారని చెప్పి కంప్లైంట్స్ ఉన్నాయి. గత ప్రభుత్వంలో మాదిరిగా మేము ఎక్కడ మిమ్మల్ని బార్ అటెండర్లుగా పనిచేయమని చెప్పట్లేదు, లిక్కర్ షాప్ దగ్గర పనిచేయమని చెప్పట్లేదు, లేకపోతే బాత్రూమ్లు కడగమని చెప్పట్లేదు. మేము అడుగుతున్నది ఏంద్రా అంటే విద్యార్థులకి సరైన చదువు చెప్పండి, విద్యార్థులకు అవైలబుల్ అండి. ఇంగ్లీష్ మీడియం అవ్వచ్చు, తెలుగు మీడియం అవ్వచ్చు, మ్యాథ్ అవ్వచ్చు, సైన్స్ అవ్వచ్చు, సోషల్ అవ్వచ్చు, లేకపోతే ఇంకొక సబ్జెక్ట్ అవ్వచ్చు. అన్ని సబ్జెక్టులు ఈరోజు విద్యార్థులకి సరైన బోధన అవసరం ఉంది. ఖచ్చితంగా విద్యా వ్యవస్థలో ఇన్ని మార్పులు తీసుకురావడం కోసం, విద్యార్థుల భవిష్యత్తుని తీర్చిదిద్దడం కోసం కూటమి ప్రభుత్వం ఇన్ని వేల కోట్లు ఖర్చు పెడుతుంది. ఆ వేల కోట్లకి సార్థకత ఉండాలంటే ఉపాధ్యాయులు సక్రమంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఉపాధ్యాయులు ఇచ్చిన బాధ్యతను నెరవేర్చాల్సిన అవసరం ఉందని చెప్పి కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఈరోజు నారా లోకేష్ గారు చేస్తున్న ఈ కష్టానికి, నారా లోకేష్ గారు ఈరోజు చేస్తున్న కృషికి మనం కూడా తోడ్పాటు ఉండాలని చెప్పి, అలాగే కార్యకర్తలందరూ కూడా ఈరోజు కాలర్ ఎగరేసుకొని చెప్పండి, ఇచ్చిన హామీ నెరవేర్చాం, thallikivandanam ఇచ్చినాం, మధ్యాహ్న భోజనం ఇంప్లిమెంట్ చేసినాం, ఈరోజు విద్యార్థి మిత్ర ద్వారా స్టూడెంట్స్కి అన్ని కావాల్సిన సమకూర్చాం, అలాగే విద్యా వ్యవస్థలో సమూల్యమైన మార్పులు తీసుకొస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి పరిస్థితే ఉంటది. ఇచ్చిన ప్రతి